హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చి సొరకాయ పప్పు టమాటీ. పెసరపప్పు కడుక్కుని ఉంచుకోవాలి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు సామాన్లు అన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరిగి వేసుకోవాలి. మినపప్పు, పొట్టు మినపప్పు అయితే బాగుంటుంది. ఇవన్నీ బాగా వేపుకొని సొరకాయ ముక్కలు ముందు చెక్కు తీసుకుని కట్ చేసుకుని ముక్క ముక్కల కింద ఉంచుకుని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ముందు పోపు సామాన్లు, ఉల్లిపాయ ముక్కలు కూడా. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకుని బాగా కలపాలి. తర్వాత పసుపు, కారం వేసిన తర్వాత మరి ఒకసారి కలపాలి కూర. సాల్ట్ వేసుకోవాలి ఒక స్పూను. టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. 2 టమాటాలు వేసాను నేను. మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు కడిగి ఉంచుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. అది కూడా బాగా కలపాలి. వాటర్ పోసుకోవాలి. పలసగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి. మూత పెట్టి కుక్కర్లో 3-4 విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. బాగా ఉడుకుతుంది. ప్రెజర్ పోయిన తర్వాత తీసుకున్నాం. చూడండి, ఉడికిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సొరకాయ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.